శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ గురు చరిత్రము 7వ అధ్యాయము. గోకర్ణ క్షేత్ర మహిమ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. నామధారకుడు సిద్ధమునిని గూర్చి, స్వామి, గోకర్ణ క్షేత్రమున ఎవ్వరైనా వరమునొందిరా చెప్పుడని ప్రశ్నించ సిద్ధమునీశ్వరుడిట్లు చెప్పుచుండెను. నామధారక, శిష్య శిరోమణి, గోకర్ణ క్షేత్ర మహిమను చెప్పుచున్నాను వినుము. పూర్వము ఇక్ష్వాకు వంశమున మిత్రసహుడను రాజు ఒకడు కలడు. అతడు శూరుడు, స్వధర్మరతుడు, బలాఢ్యుడు, దయానిధియు. అతడొకనాడు అడవికి వేట నిమిత్తము వెడలెను. అచట ఒక భయంకరుడైన దైత్యుని చూచెను. తాను ధనస్సును ధరించి అతని మీద బాణముల వర్షింపచేసెను. ఆ రాక్షసుడు నేలకూలెను. అతడు చచ్చుచూ సమీపముననున్న తన సోదరునితో, నేనా చనిపోవుచున్నాను, నన్ను చంపిన ఈ రాజునకు నీవు ఎటులైనా అపకారము చేయుము, అట్లు చేసితివేని నా ఆత్మ శాంతించునని చెప్పి వాడు మరణించెను. వాడి సోదరుడు కామరూపధరుడు కాన ఒక మానవ రూపము ధరించి రాజు వేట నుండి తన నగరమునకు వచ్చుచుండా రాజును కలిసి నమ్రభావముతో మీ వద్ద సేవ చేయుచు భృత్యుడనై ఉండెదను, అంగీకరింపుడని ప్రార్థించెను. రాజు అతను కపటి అని గ్రహించక అతని సేవకు అంగీకరించెను. వాడు రాజునకు నమ్మకము కలుగునటులా ప్రవర్తించుచు వినయముతో సేవించుచుండెను. ఇట్లుండా మిత్రసహుని ఎంట పితృశ్రాద్ధము సంప్రాప్తమాయెను. అతను వశిష్ఠాదుల భోక్తలుగా నిమంత్రణము చేసెను. శ్రాద్ధమునకు కావలసిన శాకపాకము సమకూర్చు అధికారము ఈ కపట సేవకునిపై ఉంచెను. వాడు ఇది ఏ సమయమని గ్రహించి వంటవానిని వశపరుచుకుని నరమాంసమును శాకములో ఒకటిగా తయారు చేయించెను. భోజనకాలమున పత్రముల యందు శాకపాకములు వడ్డింపబడెను. వశిష్ఠుడు నరమాంసము శాకముగా వడ్డింపబడుట గ్రహించి రాజును గూర్చి, మహర్షులమైన మాకు నరమాంసము వడ్డించితివి, కాన నీవు నరమాంసము భక్షించు బ్రహ్మరాక్షసివి అగుమని శపించెను. అప్పుడు రాజు, నాకు ఆ విషయము తెలియదు, నేను బుద్ధిపూర్వకముగా ఆ పని చేసి ఉండలేదు, నిష్కారణముగా నన్ను ఇట్లు శపించితిరి కాన తిరిగి శపింతునని ఉదకము పట్టుకుని శపింపనుద్యుక్తుడయ్యెను.
అప్పుడు అతని భార్యయగు దమయంతి గురువును శపించు అధికారము మనకు లేదు అని చేయి పట్టుకుని వారించ రాజు చేయునది లేక మంత్రించబడిన ఆ శాపోదకమును వేరొక చోట పోసిన భూతహింసయగునని భావించి తన పాదముల మీదనే పోసుకునెను. అందుచే అతనికి ఆనాటి నుండి కల్మషపాదుడను నామము వచ్చెను. అప్పుడు అతని భార్యయగు దమయంతి వశిష్ఠుని గూర్చి, స్వామి, మమ్ములనుద్ధరింపుడు, శాపమునకు అంతము సెలవిండని ప్రార్థింప వశిష్ఠుడు కొంత శాంతి నొంది 12 సంవత్సరములకు ఇతను శాపము నుండి విముక్తి పొందగలడు అని చెప్పి వెడలెను. మిత్రసహుడు బ్రహ్మరాక్షస రూపము ధరించి నిర్మానుష్యమగు అరణ్యమున మనుష్యులను పశువులను భక్షించుచు కాలము గడుపుచుండెను. ఒక రోజున అతను అరణ్య మార్గమున పోవుచున్న ఒక బ్రాహ్మణ దంపతుల చూచి వ్యాఘ్రము పశువు మీద పడినట్లు అందలి బ్రాహ్మణుని మీద పడెను. అప్పుడు అతని భార్య గడగడా వణుకుచూ ఆ బ్రహ్మరాక్షసుని పాదములపై పడి, తండ్రి, నా సౌభాగ్యమును కాపాడుము, నా ప్రాణేశ్వరుని వదులుము, నన్ను భక్షించుము. భర్తలేని స్త్రీ జన్మ వ్యర్థము కదా. వేదశాస్త్ర పారంగతుడైన ఈ నా భర్తను రక్షించినచో పుణ్యము ఘటిల్లును, నన్ను నీ కుమార్తెగా భావించుము అని ఎంత ప్రార్థించినను ఆమె వాక్యమును పెడచెవిన పెట్టి బ్రాహ్మణుని భక్షించెను. అప్పుడు ఆమె తన భర్త మరణించుట చూచి ఆ బ్రహ్మరాక్షసునితో, ఓరి, నీవు సూర్యవంశపు రాజువు, శాపము వలన బ్రహ్మరాక్షసి వైతివి. 12 సంవత్సరములకు నీకు శాప విమోచనమగును. నా భర్తను హింసించి నా సుఖమునకు భంగమునర్చితివి. కాన శాపాంతమైనను నీ భార్యతో నీవు కలిసిన ఎడల మరణించెదవుగాక అని శపించి తన భర్త ఎముకలతో సహగమనము చేసెను. 12 సంవత్సరములకు శాప విముక్తి నొంది తన పట్టణమునకు వెడలెను. అప్పుడు అతని భార్య దమయంతి కామాతురురాలై సమీపించ తాను బ్రహ్మరాక్షసి అయ్యున్న సమయమున బ్రాహ్మణ స్త్రీ చేత శపింపబడిన వృత్తాంతమును భార్యకు తెలియచేసి ఆమెను నివారించెను. ఆమె కడు దుఃఖించెను. అతనిచే సంహరింపబడిన బ్రాహ్మణుడు బ్రహ్మపిశాచమై వెంటబడెను. ఆ రాజు ఎవ్వరు ఏమి చెప్పినా ఆ దానములు చేసెను, తీర్థక్షేత్రముల పర్యటించెను. కాని బ్రహ్మరాక్షసి ఘోర రూపమున అతనిని వెంబడించుచునే ఉండెను. ఒకనాడు ఆ రాజు దైవవశమున మిథిలానగర సమీపమున సంచరించుచు శ్రమచే ఒక వృక్షపు నీడ కూర్చుండెను. అచటికి సాక్షాత్తు రుద్రుడా అనునట్లు ప్రకాశించు గౌతముల వారు శిష్య సమేతముగా వచ్చిరి.
రాజు వారి పాదములకు దీనుడై నమస్కరించ గౌతముడు రాజును గూర్చి, మీ రాజ్యమేమయ్యెను? నీవు చింతాక్రాంతుడివై ఇట్లు వనముల చరించుటకు కారణమేమి అని అడుగా రాజు దుఃఖితుడై తనకు బ్రహ్మహత్యా పాతకము ఘటించిన వృత్తాంతమంతయు తెలియచేసి ఇట్లు చెప్పెను. స్వామి, ఈ బ్రహ్మహత్య నివృత్తి కొరకు నేను ఎన్నియో వ్రతములు ఆచరించి తిని, అనేక క్షేత్రముల పర్యటించి తిని, కాని ఈ బ్రహ్మహత్య నన్ను ఘోర రూపమున వెంబడించుచునే ఉన్నది. నేడు మీ దర్శనమయ్యెను. నా జన్మ ధన్యమైనది. నా కష్టములు నేటికైనను తొలగునని నమ్ముచున్నాను అని చెప్పుచూ వారి పాదముల మీద పడి దుఃఖించ దయాసముద్రుడగు గౌతముడు అతనితో, ఓ రాజా, భయపడకుము. శంకరుడు మృత్యుంజయుడు, నిన్ను రక్షించును. మహాపాపముల నశింపచేయు పరమ పావనమైన ఒక క్షేత్రమును గూర్చి నీకు చెప్పుచున్నాను వినుము. గోకర్ణమను క్షేత్రమొకటి కలదు. దానిని స్మరించినంతనే బ్రహ్మహత్యాది పాతకములన్నీయూ నశించును. అది శివునకు నివాస స్థానమగు కైలాసముతో సమానము. గోకర్ణ క్షేత్ర దర్శనము వలననే పాతకములు నశించును. ఇంద్రాది దేవతలందరూ అచట తపస్సు చేసి సిద్ధి నొందిరి. అచట చేసిన తపస్సు క్షేత్ర ప్రభావము వలన లక్ష గుణితమగును. విష్ణుమూర్తి ఆజ్ఞను అనుసరించి గణపతి అక్కడ శివుని ప్రతిష్ఠించెను. బ్రహ్మ, విష్ణువు, అష్టవసువులు గోకర్ణము యొక్క పూర్వద్వారమున వసించి శివుని పూజించుచుందురు. వరుణుడు మొదలగు దేవతలు పడమటి ద్వారమున నివసించి చంద్రమౌళిని ప్రేమతో అర్చింతురు. కుబేరుడు, భద్రకాళి, సప్తమాతృకులు మొదలగు వారు ఉత్తరపు ద్వారమున నివసించి అచటి మహాబలేశ్వరుని ఆరాధింతురు. విశ్వామిత్రుడు, జాబాలి, జైమిని అచట శివుని ఆరాధించి తపస్సిద్ధిగాంచిరి. శౌనకాది మహర్షులు, నారదుడు మొదలగు దేవర్షులు, సిద్ధులు, సాధ్యులు అచట శివుని ఉపాసింతురు. అచట శివుని పూజించు వారికి మహాబలేశ్వరుడు వారి మనోరథముల తప్పక నెరవేర్చును. రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు మొదలగు వారును నిత్యము వచ్చి శివుని ఆరాధించి పోవుచుందురు. భక్తులు తమ పేర్లతో అచట శివలింగములను కూడా స్థాపింతురు. అందు అసంఖ్యాకములగు లింగములు కలవు. వేయేల ఆ క్షేత్రమందలి పాషాణములన్నీయూ లింగములే. అందలి ఉదకమంతయు తీర్థమే. ఆ లింగము సప్తపాతాళముల నుండి మహోన్నతమై పూర్వయుగములందు ప్రకాశించెడిది. కలియుగమున సూక్ష్మరూపముగా కనపడును. ఈ గోకర్ణ క్షేత్రము పశ్చిమ సముద్ర తీరమున కలదు. అచట చేయబడిన శివపూజలేమి, వ్రతములేమి, బ్రాహ్మణ సంతర్పణములేమి స్వల్పముగా చేయబడినను అనంత ఫలప్రదములగును. శివరాత్రి మొదలగు పుణ్యకాలములయందు అచట మహాబలేశ్వరుని పూజించుట వలన వచ్చు ఫలము ఎవ్వరికేనియు చెప్ప శక్యము కాదు. మాఘమాసమున శివరాత్రియందు నిశీధ కాలమున ఒక బిల్వపత్రమును శివునికి అర్పించుట వలన వచ్చెడి పుణ్యమును ఆదిశేషుడైనను చెప్పజాలడు. ఇట్టి నిరుపమానమగు క్షేత్రమున్నను దీని మహిమనెవ్వరు వినరో అట్టివారు బధిరులుగా మూఢులుగా భావింపబడుదురు. శివరాత్రి నాడు అచట చేసిన ఉపవాసము జాగరణము స్వర్గ మార్గమునకు సోపానమనవచ్చును. అచటి తీర్థముల స్నానమనర్చి మహాబలేశ్వర లింగమును పూజించు మానవుడు నిస్సంశయముగా పాప విముక్తుడు కాగలడు అని గౌతముడు చెప్ప మిత్రసహుడు ఆ మునితో, స్వామి, గోకర్ణ క్షేత్ర మహిమను మీరు విస్తరించి సెలవిచ్చితిరి. ఆ క్షేత్రమునెవ్వరైనా పాప విముక్తి నొందినటుల నిదర్శనమేమైనా కలదా? కృపతో సెలవిండని ప్రశ్నింప గౌతముడిట్లనెను. రాజా వినుము, అనేక వేల మంది అచట పాప విముక్తి నందుట నాకు తెలియును. అందు నేను ప్రత్యక్షముగా కాంచిన దృష్టాంతము నీకు చెప్పుచున్నాను, వినుము. నేనొక సంవత్సరము శివరాత్రికి అచటకు యాత్రకు పోయితిని. అనేక వేల మంది యాత్రికులు వచ్చిరి. మధ్యాహ్న కాలమున నేనొక వృక్ష ఛాయయందు కూర్చుని ఉంటిని. అచ్చటకొక చండాల స్త్రీ, వృద్ధురాలు, అంధురాలు, కుష్ఠురోగముచే పీడితురాలై ఎండలో తూలుతూ వచ్చి నాకు కొంత సమీపమున చెట్టు నీడను క్రిందపడి ప్రాణముల త్యజించెను. అదే సమయమునకు కైలాసము నుండి సూర్యుని వలె ప్రకాశించుచు ఒక విమానము వచ్చెను. అందుండి శివదూతలు నలుగురు మణికుండల కిరీటముల ధరించి శూలముల చేతపూని దేదీప్యమానమగు కాంతితో ప్రకాశించుచు వచ్చి ఆ మరణించిన చండాల స్త్రీని కైలాసమునకు కొనిపోవ నుద్యుక్తులైరి. నేను విభ్రాంతి నొంది వారలనిట్లు ప్రశ్నించి తిని, శివదూతలారా, కుక్కను సింహాసమున కూర్చుండబెట్టుదురా? ఇట్టి చండాల స్త్రీని మీరు విమానములో కైలాసమునకెట్లు తీసుకుని పోవుదురు? ఈమె జన్మాదిగా పరమ పాపి, పశుమాంసము భక్షించు చండాలురాలు, అంతేకాక కుష్ఠురోగముచే పీడింపబడుచున్నది. ఈమె ఎక్కడా? కైలాసమెక్కడా? జ్ఞానము కాని జ్ఞాన సాధనము కాని దయా సత్యములు కాని ఈమె యందు వెతికినను కానరావు. శివ పూజ ఎరుగదు, శివమంత్ర జపమననేమియో ఈమెకు తెలియదు. దాన ధర్మము కాని శివరాత్రి ఉపవాసము కాని ఆచరించినది కాదు. ఇట్టి స్త్రీకి కైలాస ప్రాప్తి ఎట్లు? ఇది నాకు కడు ఆశ్చర్యముగానున్నది. నా సంశయమునకు తగిన సమాధానము చెప్పుడని శివదూతలనడుగా వారు నాతో ఆమె పూర్వజన్మ వృత్తాంతము నిట్లు చెప్పదొడిగిరి. గౌతమ మహర్షి వినుము, పూర్వజన్మమున ఈమె ఒక బ్రాహ్మణ కన్య, పేరు సౌదామిని. చక్కని ఆకారము కలది. యుక్త వయసు రాగా తండ్రి ఈమెను ఒక సామాన్య బ్రాహ్మణునికిచ్చి వివాహము చేసెను. కొలది దినములకే భర్త మరణించెను. అప్పుడు ఈమె తల్లిదండ్రుల గృహమున నివసించి యవ్వనముతో నున్నందున కామవికారము నాపుకొనలేక రహస్యముగా వ్యభిచారము చేయనారంభించెను. కొంతకాలమునకు తల్లిదండ్రులు ఈమె దుర్వృత్తిని గ్రహించి కులము నుండి బహిష్కరించి తాము ప్రాయశ్చిత్తము చేసుకుని శుద్ధులైరి. అప్పటి నుండి ఈమె సిగ్గు విడిచి ఆ నగరమందే ఒక వైశ్యునితో రమించుచు మద్యమాంసముల భక్షించుచు స్వేచ్ఛగా సంచరించుచుండెను. ఒక రోజున కళ్ళు త్రాగి వడలు తెలియక మాంసమును భక్షించనుద్దేశించి కత్తి చేతబూని తన పశువుల దొడ్డిలోనికి వెళ్ళి చీకటిలో మేకయని భ్రమించి ఆవుదూడను వధించి కొంత భక్షించి దాని తల మాత్రము ఇంట దాచెను. మరునాడు ఉదయము ఆవు పాలు పితకగలందులకు వెళ్ళి చూడా మేకయే కనబడెను. ఆవుదూడ లేదు. ఇంటిలోనికి పోయి శిరమును చూడ ఆవు దూడ తలగా గోచరించెను. ఆ సమయమున ఆమె నోటి నుండి పశ్చాత్తాపపూర్వకముగా శివా చంద్రమౌళి, ఎంత పాపమాచరించి తిని అని వాక్కు వెలువడెను. భర్త చూచి కోపించునని భావించి ఆ శిరస్సును, ఎముకలను, చర్మమును దూరముగా
భూమిలో పాతివేసి.
ఏడ్చుచు భర్త రాగా రాత్రి పెద్ద పులి వచ్చి ఆవుదూడను మృంగివేసినని అబద్ధమాడెను. ఇట్లు ఎన్నియో పాపములాచరించి మరణించెను. యమదూతలు ఈమెను యమలోకమునకు తీసుకుని వెడలిరి. అచట యమయాతనలననుభవించి గోహత్యా పాపము వలన చండాల స్త్రీ అయి ఈ జన్మలో జన్మించెను. సరిగా చూడని దోషముతో అంధురాలయ్యెను. వ్యభిచార దోషమును బట్టి కుష్ఠిరోగి అయ్యెను. కొలది కాలము తల్లిదండ్రులు పోషించిరి. వారును మరణించిరి. అచటచటా యాచించి ఉదర పోషణ చేయుచుండెను. మార్గమున పడియుండి వచ్చిపోవు వారల యాచించుచుండెను. ఇట్లుండా వృద్ధాప్యము సమీపించెను. మాఘమాసము వచ్చెను. ఎంతోమంది దారాపుత్ర సమేతముగా శివభజనలొనర్చుచు గోకర్ణ క్షేత్రమును గూర్చి పోవుచుండిరి. ఈమె కూడా వారితో పూర్వజన్మలో ఆవుదూడను చంపినప్పుడు శివశివ చంద్రమౌళి అని ఉచ్చరించిన పుణ్య విశేషముచే గోకర్ణము పోవ సంకల్పించెను. వారలతో కలిసి ఎట్లో గోకర్ణము చేరెను. అచట ఒక చోట కూర్చుని, పుణ్యాత్ములారా, నేను పాపాత్మురాలను, ఆకలి ఎగుచున్నది, ఏమి అయినా ధర్మమనర్చుడు అని చేతులు చాచి శివరాత్రి నాడు శివుని పూజించవెడలు యాత్రికుల దీనస్వరముతో యాచించుచుండెను. శివరాత్రి ఎగుటచే యాత్రికులు ఉపవాస నియమము కలవారు కాన ఎవ్వరునూ ఏమియు ఈమెకు తినుటకు ఆహారము ఇవ్వరైరి. ఇంతలో రాత్రి అయ్యెను. ఒక భక్తుడు శివపూజకు పోవుచు ఈమె దీనాలాపము విని తన చేతిలోనున్న మారేడు దళములలో ఒకదానిని ఇదియే నా వద్ద కలదు, ఇంక ఏమీయూ లేదని చెప్పుచూ ఆమె చేతిలో పడవేసెను.
అప్పుడు ఆమె గ్రుడ్డిదగుట వలన చేతితో తడిమి భక్ష్య పదార్థము కాదు కదా నాకెందులకని విసిరివేయ దైవయోగముచే ఆ బిల్వదళము అచటనున్న శివలింగముపై పడుట తటస్థించెను. ఆ రోజున ఆహారము లేకపోవుటచే ఉపవాసము సంభవించెను. ఆకలి బాధచే నిద్ర పట్టనందువలన జాగరణము కూడా సంప్రాప్తమయ్యెను. బిల్వదళముచే శివుని పూజించిన ఫలము కూడా ఆమెకు సిద్ధించెను. ఈ విధముగా అప్రయత్నముగా ఆమెకు శివరాత్రి వ్రతమునాచరించు భాగ్యము లభించెను. ఇప్పుడు ఈమెకి ఈ విధముగా మరణకాలము సంప్రాప్తమైనది. కాన శివుడు సంతసించి ఈమెను కైలాసమునకు తోలుకొని రాగలందులకు ఈ విమానమునిచ్చి మమ్ముల పంపెను. ఈమె పాపములన్నీయూ నశించెను, శివుని ప్రేమకు పాత్రురాలయ్యెను అని చెప్పుచూ శివదూతలు కొంత అమృతమును ఆమెపై చిలకరించగా ఆమె దివ్యదేహమును ధరించెను. వారు అప్పుడామెను విమానమునధిష్ఠింపచేసి కైలాసమునకు కొనిపోయిరి. ఇదంతయు నేను ప్రత్యక్షముగా చూచిన విషయము. కావున ఓ రాజా, నీవు సంశయమును విడనాడి గోకర్ణమునకు పొమ్ము, నీ పాపము శమించును, బ్రహ్మహత్య నిన్ను వదులును అని చెప్ప గౌతముని ఆజ్ఞతో ఆ మిత్రసహుడు గోకర్ణ క్షేత్రమునకు వెడలెను. అతను ఆ క్షేత్రమును ప్రవేశించినంతనే ఆ బ్రహ్మహత్య అతనిని వదిలెను. కానవో నామధారక, గోకర్ణము అట్టి పరమ పావనమ క్షేత్రమగుడిచే శ్రీపాద శ్రీవల్లభుల వారు అచట 3 సంవత్సరములు నిలుచుట తటస్థించినది అని సిద్ధముని నామధారకునితో గోకర్ణ క్షేత్రమును గూర్చి చెప్పెను. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై.